ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చెట్నహల్లి గ్రామస్తులంతా కూడా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు కూడా భారీ ఎత్తున కూడా ధర్నా కూడా నిర్వహించడం కూడా జరిగింది. అంశం ఏమనగా, గత 100 సంవత్సరముల నుంచి కూడా ఎస్సీలు ఇంట్ల ముందు, ఎస్సీల కడుపు మొదలు కాడే మరి అన్ని కులాల శవాలు కూడా అక్కడే పూడ్చడం దేనికి నిదర్శనం? ఇది ఒక దేశానికి ఒక గొడ్డలి పెట్టలాంటిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా మరి ప్రభుత్వం కూడా చెట్నపల్లి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా 125, 126లో ఉన్నటువంటి సర్వే నంబర్లోన 3 ఎకరాల 54 సెంట్లు కూడా ఇస్తే దాన్ని మరి దండుగా మరి నిత్య నిలువును కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా దోచుకొని కూడా నేడు కూడా సాగు చేయడం ఎంతవరకు సమంజసమని కూడా ఇక్కడ మేము నిరసన చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఎవరైతే 3 ఎకరాల 54 సెంట్లు శ్మశాన వాటికను ఆక్రమించుకున్నారో వెంటనే వాళ్ళని విడిపించి మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా అక్కడే పూడ్చుకునే విధంగా కూడా చేయాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఏదైతే 113 సర్వే నెంబర్లో ఉన్నటువంటి దాదాపు 2.5 ఎకరాలు ఎస్సీ ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి శ్మశాన వాటికను కూడా వెంటనే కూడా తొలగించి అక్కడ మరి అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాటిని కూడా మరి తీసివేసి కూడా పరిశుభ్రంగా ఉంచి ఒక ఎస్సీ కమ్యూనిటీని కూడా నిర్మించి మరి దళిత గిరిజనులు ప్రాణాలు కూడా కాపాడాలనుకుంటే నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ శ్మశాన వాటికను కూడా ఆక్రమించుకున్న వారిని కూడా మరి తొలగించలేకపోతే భారీ ఎత్తున కూడా జై భీమ్ mrps సంఘం నుంచి కూడా మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్. జై భీమ్. నా పేరు.
కాలనీలోన ఒక చట్నంపల్లి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కలిసి ఒక శ్మశానమే ఉన్నది. ఎక్కడ ఏళ్ళ మధ్యన 3 ఎకరాల 25 సెంట్లు అక్కడ ఉన్నది. కానీ అక్కడ పుట్టుకోకుండా కొంతమంది పెత్తందారులైనటువంటి కుల పెద్దలు ఎస్సీ కాలనీలో ఎస్సీ కాలనీ అయినటువంటి గ్రామాలు అంతా కలిసి ఎస్సీ కాలనీ వాళ్ళు ఇంటి ముందే పుట్టుతామని ఎంత సిగ్గుచేటుగా మాట్లాడుతున్నారంటే వారి పైన కఠినంగా శిక్షించాల్సిన మాటలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజులో ఎక్కడైనా శ్మశాన వాటికంటే కొంత దూరంలో ఉంటుంది, కానీ ఆ గ్రామంలో పుచ్చుకోవడానికి చాలా ఇబ్బందికరమైన ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు వారికి సహకరించి, ప్రతి ఒక్కరు వాళ్ళకి సహకరించి అక్కడ ఉండేటువంటి శ్మశానాన్ని తీసివేసి మరి ఎక్కడైతే ప్రభుత్వం వారు నిర్ణయించినారో అక్కడే ఆ శ్మశానాన్ని కేటాయించి వారికి అక్కడ రస్తా లేనందువల్ల ఇక్కడే పూడ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న శ్మశానానికి రస్తా కేటాయించి అక్కడ రస్తాని కేటాయించి రస్తాని బాగు చేసి వారికి పోవడానికి అక్కడ మంచి వసతులు కల్పించాలని మా జై భీమ్ mrps ముందుండి నడిపిస్తారని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా విధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక ఎస్సీలకే కాదు, ఒక బీసీలకే కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఆ శ్మశాన వాటిక. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ శ్మశాన వాటికని అందరూ కూడా కలిసికట్టుగా గ్రామంలో ఉండేటువంటి వారందరూ కూడా కలిసి ఆ శ్మశాన వాటికని అభివృద్ధి పరచుకోవాలని నా యొక్క మనవి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఎస్సీలకే కాదు, అక్కడ ఉండేటువంటి బీసీలకే కాదు, అక్కడ ఉండేటువంటి ఓసీలకే కాదు, ప్రతి ఒక్కరికి అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు అవసరమైనటువంటి వారంతా కలిసి అక్కడ రస్తా కేటాయించిన వారిని అక్కడ ప్రభుత్వం వారు కూడా నిలదీసి వారితో పాటు ప్రభుత్వం వారి దగ్గర నుంచి రస్తాని కేటాయించి అక్కడ శ్మశాన వాటికి ఎక్కడైతే 3 ఎకరాల 35 సెంట్లు కేటాయించినారో వారి ఆ 3 ఎకరాల చిల్లరని ఎవరైతే కబ్జా చేసినారో వారి నుండి తొలగించి అక్కడ కేటాయించాలని కూడా నా యొక్క విన్నపం. నా పేరు రత్నం. జై భీమ్ mrps. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
సార్ హనుమాన్ సార్, ఈరోజు మీరే.